ఒంగోలులోని Rajiv Gandhi University of Knowledge Technologies నుండి ఇంజనీరింగ్ సర్టిఫికేట్లతో పాటు ఎక్స్ట్రా కరిక్యులర్స్తో బయటకు రావాలని ఆంధ్రకేసరి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అంజిరెడ్డి ఆకాంక్షించారు. ఒంగోలులోని ఎండ్లూరు డొంక వద్ద గల Rajiv Gandhi University of Knowledge టెక్నాలజీస్లో ఆర్నెట్ 24 వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకు దిశానిర్దేశం చేశారు. ప్రస్తుతం పోటీ ప్రపంచంలో ఇంజనీరింగ్ సర్టిఫికేట్లకు కాకుండా ఎక్స్ట్రా కరిక్యులర్ ఉన్నవారు జీవితంలో మరింతగా రాణించగలుగుతారని సూచించారు. ఒంగోలులోని తమ university Rajiv Gandhi University of Knowledge Technologies ఒప్పందం కుదుర్చుకుని జిల్లాలో ఉన్నత విద్యను మరింతగా మెరుగుపరిచేందుకు చర్యలు తీసుకుంటామని అంజిరెడ్డి స్పష్టం చేశారు. Rajiv Gandhi University of Technologies director Bhaskar Patel మాట్లాడుతూ తమ వద్ద చదివే విద్యార్థులకు సర్టిఫికేట్ కోర్సులతో పాటు ఇతర రంగాల్లో కూడా రాణించేలా పూర్తి స్థాయిలో సన్నద్ధం చేస్తున్నట్టు తెలిపారు. కార్యక్రమంలో అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
Only one thing I would like to tell, I would like to emphasize here, only
Motive and strive for success in their life.
Tech ఫెస్ట్ని open చేసాం. ఇక్కడ డెఫినెట్గా the main significance of this tech fest is to improve the culture and community services, to integrate all the students to have a good culture on this campus. With that objective, the college has been started. Very good occasion, that is Ornet 24. And ప్రతి డిపార్ట్మెంట్లో టెక్నికల్ పేపర్సు, టెక్నికల్ ఫెస్టివల్ లాగా టెక్నికల్ పేపర్స్ ప్రజెంటేషన్లు జరుగుతూ ఉంటాయి. సో దీనివల్ల డెఫినెట్గా స్టూడెంట్స్కి ఒక డిపార్ట్మెంట్ నుంచి ఇంకొక డిపార్ట్మెంట్కి ఎలా ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్ని కూడా ఎలా ఇంటిగ్రేట్ చేసుకోవాలనేది డెఫినెట్గా పిల్లలకి బాగా అవగాహన ఏర్పడుతుంది. సో ఈ ప్రోగ్రామ్కి నేను ఈరోజు ఈ ఆర్జీకేటీ క్యాంపస్కి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. పిల్లలకి మెయిన్గా నేను చెప్పేది ఏంటంటే, ఇంజనీరింగ్ సర్టిఫికేట్స్తో పాటు తప్పకుండా పిల్లలకి extra curricular activities, skill developments, communication skills ఇవన్నీ రావడానికి మా కాలేజీ యూనివర్సిటీలు కూడా తప్పకుండా చర్యలు తీసుకోవాలి. డిగ్రీ సర్టిఫికేట్తో పాటు తప్పకుండా స్కిల్స్ నేర్పించి అప్పుడే పిల్లల్ని క్యాంపస్ నుంచి అవుట్ గోయింగ్ స్టూడెంట్స్గా చేయాలనే ఉద్దేశం చాలా దృఢంగా ఉంది. తప్పకుండా ఆ రూట్లో మేము మా ఆంధ్రకేసరి యూనివర్సిటీ అయినా అట్లానే ఆర్జీకేటీ అయినా రెండు కలిసి పద్ధతిగా స్టూడెంట్స్ని ఒక ఫుల్ టోటల్ స్టూడెంట్ రూపంలో బయటికి పంపిస్తాము, అవుట్ గోయింగ్ చేస్తాము అనేది గట్టిగా చెప్తూ ఉన్నాను. సో అదే లైన్లో మేమందరం కూడా.
2 రోజుల టెక్ ఫెస్ట్ ఆర్నెట్ 24 అనేది మా పిల్లలతో వాళ్ళ కోసం వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్న 2 రోజుల కార్యక్రమం ఇది. ఇందాక మా ముఖ్య అతిథి ప్రొఫెసర్ అంజిరెడ్డి గారు, గౌరవనీయులు వైస్ ఛాన్సలర్ ఆంధ్రకేసరి యూనివర్సిటీ వారు చెప్పినట్టు విద్యార్థులకు సర్టిఫికేట్తో పాటు వివిధ నైపుణ్యాలు ఉండాలని వారు ఏదైతే ఇందాక మాకు ఉపదేశం చేసినారో దానికి అనుగుణంగానే ఈరోజు రేపు అన్ని టెక్నికల్ డిపార్ట్మెంట్లలో 5 5 కాంపిటీషన్స్, టెక్నికల్ కాంపిటీషన్స్ అవి జరగడం జరుగుతుంది. దీన్ని వెనుక ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏమంటే పిల్లలకు organising capacity, inter personal communication skills, coordination skills, leadership skills, ఇవి వీటితో పాటు టెక్నికల్ డొమైన్ స్కిల్స్తో పాటు ఈ క్వాలిటీస్ కూడా రావాలని, సో వాళ్ళ చేతనే మేము గైడ్ చేస్తూ వాళ్ళ చేతనే ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి మాకు వచ్చి మా పిల్లల్ని ఉద్దేశించి మంచి గైడెన్స్ ఇచ్చిన వీసీ గారికి మా ఆర్జీకేటీ యూనివర్సిటీ తరఫున, మా ఆర్జీకేటీ ఒంగోలు క్యాంపస్ తరఫున ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం.